భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ రామా ఇతనెవరో రామభక్తని వలే ఉన్నాడు హే ప్రభు నేను ఎవరిని వధించాను తమరెవరు స్పృహలోకి రండి స్పృహలోకి రండి తమకు శ్రీరాముని దీవెన ఉన్నది నేను మనస వాచ కర్మణ కేవలం శ్రీరాముని చరణములను సేవించిన వాడనే అయితే తమరు స్వస్థులై లేచి కూర్చుంటారు లేవండి శ్రీరామచంద్రునిపై ఆన హే మహాత్మ అనాలోచితంగా తమపై బాణమును సంధించాను ఈ భరతుడు క్షమించమని యాచిస్తున్నాడు భరతుడా దశరథపుత్రుడు భరతుడను తమరు మూర్చలో కూడా రామనామాన్ని జపిస్తున్నారు ఓ పరమభక్త మహాత్మా తమరెవరో దయచేసి చెప్పండి స్వామి నా గురించి చెప్పుటికేమున్నది నేను శ్రీరాముని పరసేవకుడను హనుమంతుడను నేను తమరిని చూచి నేను కృతకృత్యుడమయ్యాను తమ దర్శనం వల్ల నా జీవితం సఫలమైనది నా స్వామి శ్రీరాముడు దివారాత్రములు ఏ భరతుని గుణగానములు చేస్తుంటాడో ఆ భరతుణ్ణి నా నేత్రములతో చూడగలిగాను నా నేత్రములు ధన్యమైనవి ప్రభు ఏమి ఏమన్నారు తమరు శ్రీరాముడు నన్ను తలుచుకుంటున్నాడా ఇది సత్యమా మా అగ్రజుడు ఎప్పుడైనా నన్ను తలుచుకుంటాడా ఎప్పుడైనా వారు మేల్కొన్నా నిద్రించినా కూర్చున్నా నిల్చున్నా నిరంతరం తమను తలుచుకుంటూనే ఉంటారు ఒక భక్తుడు భగవంతుని స్మరించినట్లు స్మరిస్తారు తమ పట్ల వారి వాత్సల్యము చూచి అప్పుడప్పుడు ఇతర భక్తులు ఈర్షిపడతారు హే మహాత్మా ఈ మాట చెప్పడంతో మీరు మరల నాకు ఊపిరి పోసినట్లైనది శ్రీరాముని లేమితో సుష్కించిపోయిన ఈ క్షేత్రాన్ని వారి వాత్సల్య జన్మను ప్రోక్షించి మరల తమరు జీవం పోసినారు తమరు నా అగ్రజు సమాచారం నాకు అందించినారు ఈ ఉపకారమునకు నేను తమకు సదా రుణపడి ఉంటాను తమరు దయచేసి చెప్పండి నా అగ్రజుడు ఎక్కడున్నాడు ఎలా ఎలా ఉన్నాడు మా వదిన గారు ఎలా ఉన్నారు ఆ పుణ్యాత్ముడు లక్ష్మణుడు అన్నగారి సేవాభాగ్యం పొందినవాడు నా అనుంగు సోదరుడు ఎలా ఉన్నాడు వారు వారు అందరూ కుసులమగానే ఉన్నారు కదా लक्ष्मणस्वामिनि जानकी देविनि कनुगुने मारुति वेदननी रामकथा विनिपञ्चे तेलियजे यग तलचेनु भरतुडु विनुचु రాముని తముడు వినుచు విలపించెను బహురీతుల భరతరాజేంద్ర ఈ సమయం మాట్లాడే సమయం కాదు తమ వంటి వీరపురుషులు ధైర్యంగా ఉండాలి తమరు నాకు అనుజ్ఞ ఇవ్వండి నేను ఈ రాత్రి అక్కడకు చేరుకోవాలి ఆ సూర్యదేవుడు ఉదయించాడంటే అనర్థం జరుగుతుంది లేదు హనుమ లక్ష్మణుని ప్రాణములు హరించే సాహసం ఆ సూర్యుడి ఎన్నడూ చేయలేడు నేను ఒకే బాణముతో అతడి రథమును పడగొట్టి వాని గమను సంభింపచేయగలను హనుమ అక్కడకు ధైర్యముగా విశ్వాసముతో వెళ్ళు నీవు శీఘ్రముగా చేరుకొనుట అత్యంత ఆవశ్యకము అందుకు నేను శక్తి బాణమును సంధిస్తాను నీవు ఆ వషధి పర్వతంతో సహా నా ఈ బాణంపై కూర్చోవు ఇది నిన్ను శీఘ్రముగా అక్కడికి చేరుస్తుంది లేదు మహారాజా తమరు అంత శ్రమ పడవలసిన అవసరం లేదు నాపై శ్రీరామచంద్రుని కృప ఉన్నది వారి నామస్మరణంతోనే నా సర్వకార్యాలు సిద్ధిస్తాయి జై శ్రీరామ్ వైద్యరాజా వైద్యరాజా మూలికలు తెచ్చాను అరే మహావీర నీవు పర్వతమునే ఎత్తుకొచ్చినావు ఏం చేయను వైద్యరాజా నేను పామరుడను ఆయుర్వేదాచారుడనైతే మన మూలికల్ని గుర్తించగలిగేవాడిని అందుకే పర్వతాన్ని పెకలించుకొచ్చాను తమంతటి తామే గుర్తించండి ఆ సంజీవల్ని వైద్యరాజా అదేనా అదే సంజీవిని ఆగు తొందర పడకు కిరాజా ఆరోగ్యదాయిని ఓషధులు ప్రకృతి ప్రసాదించిన వరముదు శ్రద్ధా శ్రద్ధాభక్తులతో గ్రహించాలి హే భగవాన్ గురు హే దివ్యౌషధి హే ప్రాణదాయిని మాతా సంజీవిని నేను సుషేనుడను వైద్యుడను ఒక మహావీరుడైన సూర్యవంశ రాకుమారుని ప్రాణభిక్షను నిన్ను కోరుతున్నాను హే మంగళకారిణి నీ ప్రభావమును చూపించు నీ దివ్య ప్రభావము వలన ఆరోగ్యశాస్త్రము యొక్క ఆయుర్వేద సిద్ధాంతమును సత్యము గావించు మాత ఓ ధర్మనిష్ఠుడైన మానవుని శ్రేయస్సు కొరకే నీ పత్రముల అవసరమున్నది నీ పత్ర ప్రభావంతో నా రోగికి ఆరోగ్యమును ప్రసాదించు మేఘనాథుడు ఎక్కడున్నాడా మాయావి అరే నా ధనుర్బాణుములు ఎక్కడా ఎక్కడ నా ధనుర్బాణుములు అనుజ ఇదిగో నీ ధనుస్సు భూమిలో లేవు అగ్రజ తమరిక్కడా నేను నేను ఇక్కడికెలా వచ్చాను ధైర్యంగా ఉండు సౌమిత్రి చాలా పెద్ద ఆపద వచ్చినది ఆపద అవును ప్రియ సోదర రఘుకులమునకు వచ్చిన ఆపదను నివారించినవాడు సంకటమోచనుడు హనుమంతుడు హనుమ ఇంకనూ ఓ ముఖ్య కార్యము మిగిలి ఉన్నది తమ రాజ్యాపించండి వైద్యరాజా దివ్య ఔషధులు కలిగిన ఈ పర్వత శిఖరమును ఎచ్చట నుండి పెకలించి తెచ్చినావో దీనిని మరలా అతటనే ప్రతిష్ఠించిరా ఆ అవసరమేమున్నది వైద్యరాజు సుశీల అత్యంత ఉన్నది అవసరమే కాదు ధర్మం కూడా దీని ఆరోగ్య గుణములు అక్కడే ప్రస్ఫుటమవుతాయి జగత్ కళ్యాణమునకు వ్యాధి పీడితులకు ఉద్దేశించబడిన ప్రకృతి సంపద ఇది ఏ ఒక్కరి సొంతమూ కాదు మానవ కళ్యాణకారి అయిన ఈ ఆరోగ్య నిధిని మానవ కళ్యాణం కోసం అదే ప్రకృతి స్థలమున పునః ప్రతిష్ఠించు అక్కడ నుండే వీటిని లభించని హనుమాన్ తమ